రికార్డ్ అవుతుంది.
యాగుం సదా సర్వభూతాని శరాణి స్థావరాణి చ సాయం ప్రాతర్న పశ్యంతి సా మా సంధ్యా అభిరక్షతు. సమస్త ప్రాణులను కూడా ఏ సంధ్య అయితే రక్షిస్తోందో ఆ సంధ్య మమ్మల్ని రక్షించుగాక. సంధ్యలో, సంధ్యోపాసనలో ప్రాతకాలం, సాయంకాలం, అలా మధ్యాహ్నకాలం కూడా గాయత్రి ఉపాసన అనేటువంటిది సంప్రదాయకంగా అనాదిగా వస్తున్న ఆచారం. సంధ్యోపాసన అహరహ సంధ్యాం ఉపాసీత. ఈ సంధ్యావందనంలో అర్ఘ్యం ఇచ్చిన తర్వాత గాయత్రి మంత్రం చేయటం. గాయత్రి మంత్రం చేయాలంటే ఏ మంత్రమైతే చేస్తున్నామో ఆ మంత్రదేవతని మొదటగా ఆవాహన చేసుకోవాలి. ఆహ్వానం. జప అనుష్ఠానం అయిన తర్వాత విసర్జనం. అదే దిగ్బంధము, దిగ్విమోకము అని మనకి మామూలుగా పరిపాటిలో కనిపిస్తుంది. ఈ ఆవాహన చేసినప్పుడు గాయత్రి మంత్రం అనుష్ఠానం చేయాలంటే గాయత్రిని ఆవాహన చేసుకోవాలి. గాయత్రి చేయటం వల్ల ప్రయోజనం ఏమిటి? ప్రయోజనం ఉన్నా లేకపోయినా సరే అనుష్ఠానం చేయవలసిందే సంధ్యోపాసన. సకాలానికి సంధ్యావందనం చేయటం వలన ఆ గాయత్రి అనుగ్రహం వలన లోకానికి క్షేమం, తనకి క్షేమం కలుగుతుంది, లోకానికి క్షేమం కలుగుతుంది. ఈ గాయత్రి మంత్రం ఆవాహన అనేటువంటిది ఏ విధంగా చేయాలి? దానికి ప్రమాణం వేదమే ప్రమాణం. వేదంలో గాయత్రి అనేటువంటి ఒక ఇష్టి ఉన్నది. ఆ ఇష్టినే సంవర్గేష్టి అని కూడా అంటారు. పూర్వం ఒకానొక సమయంలో దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగింది. దేవాసురా సంజత్త ఆసన్న, దేవతలు అసురులు ఇద్దరు కూడా యుద్ధ సన్నద్ధులయ్యారు. అహంకారంతో మేము గొప్ప అంటే మేము గొప్ప అనుకుంటూ అహంకారంతో విర్రవీగుతూ యుద్ధం చేయటానికి ప్రారంభించాయిట. తేషాం గాయత్రీ ఓజో బలమింద్రియం వీర్యం ప్రజాం పశూం సంగృహ్య ఆదాయ అపక్రమ్య అతిష్టతు.
అప్పుడు ఆ గాయత్రీదేవి దేవతల యొక్క రాక్షసుల యొక్కయు బలం, ఇంద్రియం, వీర్యమును, ప్రజలను, పశువులను వీటినన్నింటినీ కూడా సంగ్రహించి దేవతల యొక్క ఆరు మొత్తం అవి ఓజః, బలం, ఇంద్రియం, వీర్యం, ప్రజా, పశు, ఈ ఆరింటిని దేవతల యొక్క ఆరింటిని, రాక్షసుల యొక్క ఆరింటిని కూడా సంగ్రహించి ఆదాయ తీసుకుని అపక్రమ్య ఆ ఉన్న స్థలం నుంచి దాటి మరలి వెళ్ళిపోయిందనమాట. అతిష్టత వెళ్ళిపోయిందంటే మళ్ళీ స్వర్గలోకానికి ఎక్కడ చూస్తున్నా అక్కడికి వెళ్ళలేదు, కొంతసేపటికైనా మన దగ్గర రాకపోతారా అని నిలబడి ఉందన్నమాట. చాలా దూరంలో నిలబడి ఉన్నది. అప్పుడు ఆ దేవతలు అసురులు కూడా ఏమిటి మన యొక్క ఓజస్సు లేదు, బలం, ఇంద్రియం అన్నీ కూడా సరస్సు నుంచి తీసుకుపోతున్నట్టుగా కనిపించింది. ఎవరి తీసుకుపోయినటువంటి యొక్క శక్తి, ఆ శక్తిని మనం అనుగ్రహింపజేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ప్రార్థించారు. ఏది ప్రయత్నం చేయాలిగా మరి. దేవతలు అసురులు కూడా ప్రయత్నం చేశారు. తే అమంజంత, వారు తలిచారు ఏమని? యతరాన్వా ఇయం వా వరిష్యతి, మాలో ఎవరిని ఈమె పొందుతుందో అనుగ్రహిస్తుందో, మాకు ఈ ఆరింటికి కూడా ఎవరికి అనుగ్రహిస్తారో, ఎవరిని అనుగ్రహిస్తుందో అని చెప్పేసి వాళ్ళు ఆహ్వానం చేశారు. వ్యహ్వయంత తాం వ్యహ్వయంత, ఆ గాయత్రిని ఆహ్వానం చేశారు. ఏమని ఆహ్వానం చేశారు? విశ్వకర్మన్నితి దేవాహ, ఈ విశ్వాన్నంతటినీ కూడా సృష్టించేటువంటిది ఆ పరాశక్తి. మహా తేజస్సుతో జ్యోతి కనిపించింది కనుక ఆ జ్యోతిని విశ్వకర్మన్న అని ఆహ్వానం చేశారు దేవతలు. విశ్వకర్మన్నితి దేవాహ, విశ్వకర్మన్నని ఆహ్వానం చేశాయిట. రాక్షసులు దాభీ దాభీచసురా దాభీ అని పిలిచాయిట. దభ్నోతీతి దాభీ, శత్రువుల్ని దుర్మార్చేటువంటి ఓ తేజస్సా అని రాక్షసులు పలికారు. దాభీ దాభీచసురా. అప్పుడు ఆ జ్యోతి నాణ్యతర అగుశ్చ నోపావర్తత, ఎవరినీ కూడా సమీపించలేదు, వారి యొక్క మాటల్ని పట్టించుకోలేదు.
తే దేవా ఏతజ్జురపశ్యన్ను. అప్పుడు ఆ దేవతలు వీరికందరికీ కూడా కావాలంటే ప్రమాణం వేదమే. దేవతలను వేదాలను ఆశ్రయించున్నారు కనుక వేదాలను పరిశోధన చేశారు. ఒక యజుస్సును చూశాయిట. మనం విశ్వకర్మన్నంటే పలకలేదు. ఏది పిలిస్తే, ఏ పేరుతో పిలిస్తే ఆ దేవత పలుకుతుంది. ప్రస్తుతం మనకి ఓజస్సు, బలం, ఇంద్రియం, వీర్యం, ప్రజలు, పశువులు ఇవన్నీ కూడా నశించినాయి కనుక అవి వసగేటువంటి యొక్క మంత్రం ఏదో వేదాల్లో పరికించి చూశారు. వేదాల్ని పరిశోధన చేశారు దేవతలందరూ కూడా. ఏతజ్జురపశ్యన్ను, ఒక యజస్సు చూశాయిట. ఓజోసి సహోసి బలమసి భ్రాజోసి దేవానాంధామనామాసి విశ్వమసి విశ్వాయు సర్వమసి సర్వాజురభిభూరో అనే ఒక యజుర్మంత్రాన్ని దర్శించారు. ఓజోసి సహోసి బలమసి భ్రాజోసి దేవానాంధామనామాసి విశ్వమసి విశ్వాయు సర్వమసి సర్వాజురభిభూరో. ఈ మంత్రాన్ని గ్రహించారు. అయితే మంత్రం ఉంది, దీన్ని ప్రయోగం చేసే విధానం ఎలాగా? ఇది దివావ దేవా అసురాణామోజో బలమింద్రియం వీర్యం ప్రజాం పశూన వృంజంత వృంజత. అయితే దీని చేత దేవతల యొక్క, రాక్షసుల యొక్క ఓజస్సు, బలం, ఇంద్రియం, వీర్యం, ప్రజా, పశు ఈయన ఏవి ఆరు భాగాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరిటిని కూడా సంగ్రహించారు. యద్గాయత్రి అపక్రమ్యాతిష్టతు, దేనివలనైతే గాయత్రి వీటన్నిటిని కూడా తీసుకుని ఎక్కడి నుంచో తొలగి దూరంగా ఉన్నదో దాన్ని తస్మాత్ అందువలనే తస్మాదేతాం గాయత్రి ఇష్టిమాకు, గాయత్రి ఇష్టి అని చెప్పేసి అన్నారు. ఆ ఇష్టిని కనుక్కున్నారు. ఇష్టి అంటే ఏషణం, అన్వేషణ చేసే సాధనమే ఇష్టి. వాళ్ళకి ప్రస్తుతం ఇవన్నీ కూడా కోల్పోయారు కనుక ఇవి ఎక్కడికి పోయినాయి, ఎవరు తీసుకుపోయారు, ఆ యొక్క శక్తి నుంచి మనం సంగ్రహించేది ఎలాగా? ఈ పరిశోధనకి సంభవించినటువంటిదే ప్రయోగం ఇష్టి. ఇష్టి ద్వారా దాన్ని అన్వేషించి వాటిని పొందవలసింది అని ఒక సంప్రదాయం. దాన్ని ఇష్టి ద్వారా అన్నింటినీ కూడా మనం సాధించుకోవచ్చు.
అయితే ఇష్టులు అనేటువంటివి ఆహితాగ్నులకు ఆధానం చేసిన, జ్యోతిష్ఠోమాది కృతువులు చేసిన వారికి ఇష్టులు అధికారం ఉంది. మరి అదే ఆధానం అధికారం లేని వాళ్ళు ఏం చేయాలి అని ఇప్పుడు బోధాయనుడు చెప్పాడు. యాయా ఇష్టయ తాస్తాస్థాళీపాకాహ అని. ఏవేవైతే ఇష్టులుగా శ్రౌతంలో చెప్పారో వాటిని స్థాళీపాకముల ద్వారా ఆయా కామ్యములను, కోరికల్ని వాళ్ళు సాధించుకోవచ్చు అని ఒక మార్గం చూపించారనమాట. కనుక ఆహితాగ్నులైతే గాయత్రి ఇష్టి చేయాలి. మరి అదే లేక అదే మరి సామాన్యులు అంటే అనాహితాగ్నుడు, ఆధానం చేయనటువంటి వాళ్ళు ఔపాసనాగ్ని యందు దీనిని మరి చేసుకోవచ్చు. ఈ సంప్రదాయమే ఒక సంవత్సరానికి ఒక పర్యాయం. ఎందుకంటే సంవత్సర కాలం గాయత్రి ఈ యొక్క ఓజస్సు ఆరింటిని కూడా తీసుకుపోయి దూరంగా నిలబడ్డదిట. సంవత్సర కాలం ఆ నిలబడి ఉంది కనుక సంవత్సర గాయత్రి, గాయత్రి సంవత్సర స్వరూపం కనుక సంవత్సరానికి ఓ పర్యాయం దాక్షిణాత్యులు కర్ణాటక దేశస్థులు కూడా గాయత్రి హోమం చేస్తారు. శ్రావణ ఆశ్వయుజ పౌర్ణమాసి రోజున ఈ యజ్ఞోపవీతం మార్చుకొని ఉపాకర్మ చేసుకొని మర్నాడు ఈ గాయత్రి హోమం చేస్తారు. ఈ గాయత్రి స్థాళీపాకం చేసుకోవటం వలన, స్థాళీపాకం ద్వారా గాయత్రి హోమం చేయటం వలన వాళ్ళకి మరి ఓజస్సు, బలం, ఇంద్రియం అన్నీ కూడా సిద్ధిస్తాయి. సంవత్సర కాలం ఈ తీసుకుని ఉంది కనుక సంవత్సరం సంవత్సరం కూడా ఈ ఇష్టి చేసుకోవటం అనేటువంటిది చాలా మంచిది అని శృతి మనకు చెప్తోంది. తస్మాత్ ఏతాం గాయత్రి ఇష్టి, గాయత్రి ఇది ఇష్టిమాకుహు, దీనిని గాయత్రి ఇష్టి అన్నారు. సంవర్గేష్టి, వాటిని వీటిని కూడా మొత్తం తీసుకుని రాక్షసులతో కూడా దేవతలకు ఇచ్చింది కనుక సంవర్గ అని దీని పేరుకు వచ్చింది. దీన్ని సంవర్గేష్టి అని కూడా అంటారు. అంచేత ఎందువల్లనైతే గాయత్రి సంవత్సర కాలం ఈ ఆరు వారి ఆరు వీరారు ఓజస్సు బలం ఇంద్రియం వీర్యాన్ని ప్రజాం పశువులను తీసుకుని వెళ్ళిపోయిందో తస్మాత్ ఏతాం సంవర్గ ఇది ఇష్టమాకు, ఈ ఇష్టినే సంవర్గేష్టి అని కూడా అంటూ ఉంటారు. యో భ్రాతృవ్యవాన్ స్యాత్, ఎవరైతే శత్రువులు మాకు ఉండకూడదు, ఎవరు కూడా శత్రువులు మాకు ఉండకూడదు అని కోరుతారో వారు, ఎందుకంటే శత్రువులు ఉండటం వలన ఆ శత్రువులు వీళ్ళు బలాన్ని, ఓజస్సుని, వీర్యాన్ని, ప్రజలని, పశువుల్ని కూడా లాగేస్తూ ఉంటారు. కనుక శత్రువులు ఉండకూడదు అనేటువంటి కోరిక ఎవరికైతే ఉందో, అదే కాకుండా ఓజస్సు, బలం, ఇంద్రియం, వీర్యం ఇవన్నీ నిలబడాలి అనేటువంటి యొక్క ఉద్దేశ్యం ఎవరికైతే ఉందో వారు ఈ ఇష్టిని చేయాలి. సస్పర్ధమాన ఏతయేష్ట్య యజేత, ఈ యొక్క ఈ ఇష్టితో ఇష్టి చేయవలసిందే అన్నారు. ఏ ఇష్టి ఏం చేయాలి? అగ్నయే సంవర్గాయ పురోడాశమష్టాకపాలం నిర్వపేతు. అగ్ని సంవర్గాగ్ని అని అన్నీ అగ్ని ద్వారానే మనకు లభిస్తాయి కనుక ఇక్కడ అగ్నికి అష్టాకపాలం పురోడాశం ఇష్టిలో అయితే అగ్ని సంబంధమైనటువంటిది కనుక అగ్ని ద్వారానే ఆ తేజస్సు, బలం, ఇంద్రియం, వీర్యం తీసుకురావాలి కనుక ఆ అగ్నిని ప్రధానం చేసుకుని, అగ్ని పేరు ఏమిటి అంటే సంవర్గాగ్ని అని దానికి పేరు. అగ్నయ సంవర్గాయ పురోడాశమష్టాకపాలం నిర్వపేతు. అష్టాకపాలం 8 కపాలముల యందు సంస్కృతమైనటువంటి యొక్క పురోడాశంతో ఈ సంవర్గేష్టి ప్రధాన దేవతగా అగ్రజ సంవర్గాయ సంవర్గాగ్నికి ఆహుతులు ఇవ్వవలసింది అన్నారు. అయితే ఇక్కడ పురోడాశం ఆసాధన చేసినప్పుడు అంతర్వేదిలో ఈ హవిస్సులన్నీ కూడా ఆసాధన చేస్తారు. ఆజ్యములను, హవిస్సు, పురోడాశాలని కూడా అంతర్వేది యందు ఆసాధన చేసి మంత్రములతో అభిమంత్రణ చేస్తారు. ఇక్కడ ఏ మంత్రంతో అభిమంత్రణ చేయాలి ఈ పురోడాశాన్ని అనంటే, ఓజోసి సహోసి బలమసి భ్రాజోసి దేవానాం ధామనామాసి విశ్వమసి విశ్వాజు సర్వమసి సర్వాజురభిభూరోం అనేటువంటి యొక్క మంత్రంతో అభిమంత్రణ చేయాలి ఈ పురోడాశాన్ని. అలాగే స్థాళీపాకం చేస్తే ఆ స్థాళీ యందు పక్వమైనటువంటి యొక్క అన్నాన్ని, హవిస్సుని ఈ మంత్రంతో అభిమంత్రణ చేసి ఆ సంవర్గాగ్నికి హోమం చేయాలి. ఆ సంవర్గాగ్నికి ఆ పురోడాశ హోమం చేస్తారు. ఇక్కడ గాయత్రి హోమం మామూలు ఈ ప్రతి సంవత్సరం చేసేటువంటి యొక్క దాంట్లో గాయత్రిని ఉద్దేశించి గాయత్రి మంత్రంతోనే ఈ చెరువుని హోమం చేయాలి. ఈ యొక్క యజస్సుతో అభిమృశేత్తు అభిమరసన చేయాలి. ఓజస్సు ఓజ ఏవ బలమింద్రియం వీర్యం ప్రజాం పశూన్ భ్రాతృవ్యస్య వృంక్తే.
వాళ్ళ యొక్క ఇలా ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి శత్రువుల యొక్క ఓజస్సు, బలం, ఇంద్రియం, వీర్యం, ప్రజ, పశు ఇవన్నీ కూడా వీళ్ళకి సంక్రమిస్తాయి. ఈ ఇష్టి ద్వారా వాళ్ళకి పెంపొందించడం ఒకటి, శత్రువులను తను ఎవరైతే బాధిస్తూ ఉంటారో ఆ శత్రువుల యొక్క బలం, ఓజస్సు, బలం, ఇంద్రియం, వీర్యం అని కూడా వీళ్ళకు సంక్రమిస్తాయన్నమాట ఈ ఇష్టి చేయటం వలన. అలాగే స్థాళీపాకం చేయటం వల్ల కూడా అనాహితాగ్నులకు స్థాళీపాకం విధింపబడ్డది. దీనికి బోధాయనుడే ప్రధానం. అనుక్త వింజతోగ్రాహ్యమని మన శ్రౌత సంప్రదాయంలో ఇష్టులన్నిటికి కూడా స్థాళీపాక ధర్మేణా చేసుకోవచ్చు అని చెప్పినటువంటి వాడు బోధాయనుడు. ఇష్టుల్ని కనుగొన్నటువంటి వాడు కూడా బోధాయన మహర్షే. బోధాయనోక్తంగానే నక్షత్రేష్టులు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కనుక ఈ సంవర్గేష్టి అనేటువంటి దాన్ని సంవత్సరానికి ఓ పర్యాయం చేయటం వలన, చేయించటం వలన వీళ్ళకి ఓజస్సు, బలం, ఇంద్రియం, వీర్యం, ప్రజలు, పశువులు ఇవన్నీ కూడా అభివృద్ధి చెంది యోగక్షేమాలతో ఉంటారు అని చెప్పబడ్డది. నిత్యంలో ఈ మంత్రాన్ని ఉచ్చరించి ఓజో శశహోసి అనేటువంటి మంత్రం చెప్పి అభిభూర్వం గాయత్రీ మావాహయామి, సావిత్రి మావాహయామి, సరస్వతి మావాహయామి అని ఆవాహన చేసి ఆ గాయత్రి ఉపాసన చేసి, ఉపాసన అయిపోయిన తర్వాత ఉత్తమే శిఖరే జాతే భూమ్యాం పర్వతమూర్ధని బ్రాహ్మణేభ్యోభ్యనుజ్ఞాత గచ్చదేవి యథాసుఖం అని ఉద్వాసం చెప్పాలి. ఈ యొక్క మంత్రాన్ని సంధ్యావందనం చేసే ప్రతి బ్రాహ్మణుడు కూడా ఈ మంత్రాన్ని గుర్తించి ఇది గాయత్రి ఆవాహన మంత్రము, ఈ మంత్రము ద్వారా ఆవాహన చేసుకోవాలి అనే విషయాన్ని గుర్తించి ఉపాసన చేస్తే జ్ఞాత్వా కర్మాణి కుర్వీత అని తెలుసుకుని ఏ పనైనా చేయాలి. కనుక సంధ్యావందనంలో మనం ఏదో సంధ్యావందనం చేసి వస్తున్నాం, ఓజో సోహో చెప్పేస్తున్నాం, కానీ ఈ తెలుసుకుని చేయటంలో విశేషమైన ఫలితం కలుగుతుంది అని దీనికి ప్రమాణం, శుద్ధి ప్రమాణం ఈ విధంగా ఉందని ఇక్కడ తైత్తిరీయ సంహిత 2వ కాండ 4వ ప్రపాఠకం 3వ అధ్యాయంలో ఈ సంవర్గేష్టి వర్ణింపబడ్డది. ఆ శృతి విహితమైనటువంటి సంవర్గేష్టిని నేటి రోజున చెప్పడం జరిగింది. సంవర్గేష్టి సారాంశం ఏమిటి అంటే ఓజోస సహోసి అనేటువంటి మంత్రం గాయత్రి ఆవాహన మంత్రంగా గుర్తించాలి. ఈ జ్ఞాత్వా కర్మాణి కుర్వేత ఈ మంత్రాన్ని జాగ్రత్తగా కనుక గుర్తించి అనుష్ఠానం కనుక చేసినట్టయితే అధికమైనటువంటి యొక్క ఫలం మనం పొందటానికి అవకాశం ఉంది. గాయత్రి ఆవాహన విసర్జన మంత్రాలు ఇవి. సంధ్యావందనం చేసే ప్రతి బ్రాహ్మణుడు కూడా ఈ విధానాన్ని గుర్తించి ఆ సంధ్యోపాసన చేసుకుంటూ మనం యోగక్షేమాన్ని తను పొందుతూ రాష్ట్రానికి కూడా అందరికి కూడా క్షేమం కలగాలని మనం కోరాలి. ధిజోజో న ప్రచోదయాతు. మా బుద్ధివృత్తులు ధర్మ మార్గమందు ప్రసరింపజేసేటువంటి యొక్క సవిత యొక్క శక్తి అయితే ఉందో ఆ సవిత శక్తిని ఉపాసన చేయుచున్నాను. ఆ సవిత్ర శక్తే గాయత్రి. అటువంటి గాయత్రి ఇష్టిని గురించి చెప్పడం జరిగింది. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిష సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, గవాం సంరక్షణమస్తు. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. వెళ్ళిందా? పంపించారా? పంపించారా? ఇప్పుడు
ఆయన కొంచెం
అది చేయలేదా?
ఆయన వస్తుంది.
ఆయన పక్కన పంపిస్తే అదే ఉన్నది స్టేజ్ మీద ఉంటాం.